ఎండకు పొద్దున్న దాకా ఎవ్వరు వత్తలేరు. ఈ గిరాకులు ఉంటలేవు. ఈ ఎండలకు అన్నీ అప్పటి వరకు ఖరాబ్ అవుతున్నాయి.
ఎండలు దంచి కొడుతున్నాయి. బానుడి బగబగతో ప్రజలు బెంబేలెత్తిపోతున్నారు. ఇప్పటికే karimnagarలో 45 డిగ్రీల ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. దీంతో ఇంట్లో నుండి బయటికి రావాలంటేనే ప్రజలు జంకుతున్న పరిస్థితి నెలకొంది. ప్రస్తుతం మనం karimnagarలోని మార్కెట్ ప్రాంతంలో ఉన్నాం. ఇక్కడ మనం చూడొచ్చు విజువల్స్లో కూడా, అంటే ఈ ఎండ తీవ్రత అనేది చిరు వ్యాపారులపై కూడా తీవ్ర ప్రభావం చూపుతుంది. అంటే ఈ చిరు వ్యాపారులు ఎవరైతే కూరగాయలు అమ్ముకునే వారు ఉన్నారో వారు ఈ ఎండ నుంచి రక్షణ పొందడానికి వారు ఒక గొడుగులను ఏర్పాటు చేసుకుని వాళ్ళు వ్యాపారం చేస్తున్నారు. అయితే ఇక్కడ కొంతమంది మహిళలు ఉన్నారు, కూరగాయల వ్యాపారం చేసుకునే మహిళలు ఉన్నారు. వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకున్నాం. అంటే గిరాకీ ఎట్లా ఉంది, వాళ్ళు ఎలాంటి కూరగాయలు అమ్ముతున్నారు, గిరాకీ ఎట్లా ఉంది, ఎండ తీవ్రత నుంచి వాళ్ళు ఎలా రక్షణ పొందుతున్నారో వారిని అడిగి తెలుసుకుందాం. చెప్పండి అమ్మా, గిరాకీ ఎట్లా ఉంది?
గిరాకీ ఏముంటలేదు సార్.
ఎప్పటి అంటే ఏ టైం నుంచి మీరు ఇక్కడ కూరగాయలు అమ్ముతారు? సాయంత్రం వరకు ఏ టైం వరకు ఉంటారు?
మేము పొద్దున 5 గంటల నుంచి రాత్రి 10 గంటలు 11 గంటల దాకా ఉంటున్నాము. ఏం గిరాకీ ఉంటలేదు, ఇబ్బంది అవుతుంది మాకు బాగా. మా ఎండకు ఎండిపోతున్నాయి. ఎంత నీళ్ళు కొట్టినా అప్పటి వరకు పొద్దున్న దాకా ఎవ్వరు వత్తలేరు. పొద్దుగ జాముల గిరాకీ ఉంటలేదు. ఇక పొద్దుగ జాములు వచ్చే వరకు అన్నీ ఖరాబ్ అయిపోతున్నాయి.
ఏమేం కూరగాయలు అమ్ముతున్నావు ఇక్కడ?
మేము అన్నీ ఆకుకూరలే, ఇక కొత్తిమీర, మెంతి, పుదీనా, పాలకూర, తోటకూర, గంగవాయల కూర ఇవే వాళ్ళకు అమ్ముతున్నాము. ఇవి సరిగ్గా పోతలేదు. ఈ గిరాకులు ఉంటలేవు. ఎండలకు అన్నీ అప్పటి వరకు ఖరాబ్ అవుతున్నాయి. నీళ్ళు కొట్టి నీళ్ళు కొట్టి యాస్ట్ వస్తుంది మాకు. ఇక ఏం గిరాకీ ఉంటలేదు, ఇబ్బంది అవుతుంది మాకు. ఏం దొరుకుతలేవు సమంగా.
ఇప్పుడు అంటే మీరు సొంతంగా పండించినా లేకపోతే మీరు కొనుక్కొచ్చినాయనా?
మేము కొనుక్కొచ్చినాయే సారు, సొంతంగా పండించినాయి కావు ఇవి. మేము కొనుక్కొచ్చుకొని అమ్మినాం కానీ
మరి రోజు ఎంత సంపాదిస్తారు?
500 అన్నా వస్తలేవు మాకు సరిగ్గా. బాగా ఇబ్బంది. పొద్దున 6 గంటల నుంచి 5-6 గంటల నుంచి వస్తే మాపటి మా కొడుకు పోయి 3 గంటలకు కొనుక్కొస్తుండు. మేము పొద్దుగాల 6 గంటల నుంచి వెళ్ళి ముగ్గురు మనుషులం అమ్మినా ఏం దొరుకుతలేదు సారు మాకు ఇబ్బంది.
ఈ ఛత్రి పెట్టుకున్నారు కదా, ఈ ఛత్రి రెంట్కి ఇచ్చిందా లేకపోతే మీరే కొనుక్కున్నారా?
మేమే కొనుక్కున్నాం, 2000 పెట్టి కొనుక్కున్నాం. ఇక గదే ఊకే జరుపుకుంటా ఇబ్బంది అవుతుంది, జరుపుకుంటా నీడకు పెట్టుకుంటా కాపాడు అవుతుంది.
మరొక మహిళ ఇక్కడ మామిడికాయలు అదే విధంగా నిమ్మకాయలు పెట్టుకొని ఇక్కడ అమ్ముతుంది. ఆ మహిళని కూడా మరిన్ని విషయాలు తెలుసుకుందాం. చెప్పండి అమ్మ, గిరాకీ ఎట్లుంది, ఎండకి ఎట్లా మంది వస్తారా?
ఎండకు మంది అత్తలేరు సారు. ఇక గట్లనే తాపుకొకరు వస్తారు. ఒకనాడు తెచ్చుడు, 2-3 రోజులు అమ్ముడు, ఇక అమ్మంగ మిగిలినవి వారబోసుడు, కైకిలు పడతలేదు.
మీరు ఏ ఊరు నుంచి వచ్చినావు, ఏ టైం నుంచి పెడతావు ఇక్కడ?
కమాన్పూర్ పొద్దుగాల 5 గంటలకు వస్తే మళ్ళీ రాత్రి 12 అవుతుంది పోయే వరకు.
అమ్మమ్మ.
12 వరకు చదువుకొని పోతాం. ఇక 2 వద్దులు తెచ్చి 3 వద్దులు 4 వద్దులు.
ఇవి మీ మామిడికాయలు అంటే మీరు కొనుక్కొచ్చినాయా లేకపోతే మీకు ఏమైనా తోట గిట్ల ఉందా?
లేదు, తోట లేదు, కొన్నాయి.
కిలోకి ఎంత మరి
కిలోకు మాకు 60-70 పడుతుంది. మేము కిలోకు ఒక 10 రూపాయల మీద అమ్ముకుంటాం. ఇక మంచిగా అవన్నీ వెళ్ళినట్టుంటే 400 దొరుకుతాయి, లేకపోతే లాసే.
అంతే. మరి ఎండకి ఎవరైనా వస్తారా మంది?
ఎండకు ఎండ అయినాక ఎవరు వస్తారు, ఎవరు వత్తలేరు.
గిరాకీ ఏ టైంలో ఉంటుంది మరి?
ఇక అప్పటికి 7-8 వరకు వస్తారు. ఆ 8 వరకు గంట అర్ధ గంట సేపు ఉంటుంది. ఇక తర్వాత ఇక మళ్ళీ బందే.
రోజుకి ఎంత సంపాదిస్తావు మరి?
ఏం లేదు, అవి పోతే 400 దొరుకుతాయి, 400 500 దొరుకుతాయి. పోకపోతే ఇక అసలే పోతుంది. ఇక ఇవాళ దొరుకుతుంది, రేపు పోతుంది, రేపు మిగులుతాయి, ఇవాళ పోతుంది. గట్లా ఇక రోజు గిన్ని పైసలు మిగులుతున్నాయి అన్నది మనకు రావు.
మరి వడగాలులు వస్తున్నాయి కదా, దానికి ఇప్పుడు ఈ మీదంటే ఛత్రి పెట్టుకున్నావు, మరి వడగాల్పులు వస్తున్నాయి కదా, ఇంకెట్లుంటుంది పరిస్థితి?
ఈ 2000 2000 మరేం చేస్తాం, మనకి ఎట్లా పొట్టకి ఎట్లా తింటే సంసారం ఎట్లా వెళ్తుంది? కొడుకు పిల్లలు వాళ్ళు ఇది అమ్మ అండ్రి, అదే ఇవండ్రి, బిడ్డలు అండ్రి, వాళ్ళకి ఏమి ఇచ్చి ఎట్లా వాళ్ళకి ఏమి ఇచ్చుడు? ఈ 10 5 అత్తయ్యో మా అమ్మ ఇచ్చింది అన్నది వాళ్ళకు ఉంటుంది. వాళ్ళు కూడా ఆశపడతారు కదా, మనకు కాళ్ళకల్లా ఆడినప్పుడు వాళ్ళు ఆశపడతారు, మనం ఇప్పటి సంది వాళ్ళకి ఆశపడతామా?
ఎంతమంది బిడ్డలు, ఎంతమంది కొడుకులు?
ఇద్దరు బిడ్డలు, ఒక కొడుకు, ముగ్గురు మనవలు, ఇద్దరు మనవరాళ్ళు, ఐదుగురు. అందరికి పెళ్ళిళ్ళు అయినాయి.
ఇప్పుడు ఏం పనులు అమ్ముతున్నావు ఎక్కువ?
బెంగనపల్లి రసాలు, నిమ్మకాయలు, ఉసిరికాయలు.
ఇప్పుడు వీటి రేట్ ఎట్లుంటే వాటి రేట్ ఉంటాయి రసాలకు బెంగనపల్లికి.
ఇక ఇవి 100, 80, ఇవి 80, 100 అంతే. బాగా రేట్ ఏం లేదు.
ఎప్పుడు రద్దీగా ఉండే karimnagar మార్కెట్ మాత్రం ఎండ వేయడంతో మొత్తానికైతే నిర్మానుష్యంగా మారింది. ఇప్పుడు అంటే ఒకప్పుడు అడుగేస్తే కూడా, అడుగు వేద్దామంటే కూడా ఇక్కడ ప్లేస్ లేకుండా ఉండేది. ఇప్పుడు మాత్రం ఎటు చూసినా కూడా నిర్మానుష్యంగా కనిపిస్తుంది. అంటే ఎండ వేయడంతో ప్రజలు బయటకు రావాలంటేనే బెంబలెత్తుతున్న పరిస్థితులు నెలకొన్నాయి. అయితే ఇక్కడ మరొక అన్నున్నాడు, అన్నని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. చెప్పండి అన్న, ఎండ ఎట్లుంది, గిరాకీ ఎట్లుంది?
ఈసారి ఎండలు బాగా ఉన్నాయి, కానీ గిరాకులు ఏం లేకుండా ఉన్నాయి. చాలా క్లిష్ట పరిస్థితిలో ఉన్నది అమ్మేవారిది, వ్యాపారస్తులది. పబ్లిక్ బయటకు వస్తలేరు. విలేజ్ కానీ సిటీలో ఉన్న వాళ్ళు కానీ ఎండ తీవ్రకు బాగా దెబ్బతింటారు, రాలేకపోతున్నారు. జీవనోపాధి బాగా క్లిష్ట పరిస్థితిలో ఉన్నది. ఎండకంటే కొంచెం వేడి తాకుతుంది, కాకపోతే అంటే దీనికి ఛత్రీలు పెట్టుకొని ఈ ఎండ తాగకుండా ఛత్రీలు పెట్టుకొని మేము కొంచెం ఒకటి కాపాడుతాం అన్నట్టు. ఇక సాయంత్రం ఏమైనా ఉంటే అమ్ముతాం, లేకపోతే మిగిలితే మళ్ళీ పక్క పెట్టుకుంటాం. ఈసారి అయితే బాగా ఎండ తీవ్రతతోని గిరాకు లేక ఇబ్బంది అవుతున్నది.
సో చూసారు కదా, మొత్తానికైతే ఈ ఎండ తీవ్రతతో మేము మా ఎండ నుంచి రక్షణ పొందడానికి మాత్రం ఇక్కడ 2000 రూపాయలు పెట్టి మేము గొడుగులు కొనుక్కొచ్చుకొని దాని కింద పొద్దున్న నుంచి ఉదయం 6 గంటల నుంచి కూడా రాత్రి 10 గంటల వరకు మేము అమ్మకాలు చేపట్టినా కూడా ఈ కొనుగోలుదారులు మాత్రం ఈ ఎండకు భయంతో ఎవరు రాలేని పరిస్థితి నెలకొంది. మా కుటుంబ పోషణ మాత్రం కష్టంగా మారిందని కూడా ఇటు చిరు వ్యాపారులు మాత్రం ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. వీడియో జర్నలిస్టు గంగరాజ్తో శ్రీనివాస్, my3 channel, Karimnagar.